Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా సింపుల్గా చేసుకునే రెండు రకాల చట్నీలు అయితే చూపిస్తానండి. చట్నీలు రెండు కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకైతే తప్పకుండా నచ్చుతాయండి. డైలీ ఒకటే చట్నీ చేసి పెట్టినా కూడా పిల్లలు అయితే బోర్గా ఫీల్ అవుతారు కదా, ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇలా చట్నీ చేసి పెట్టిన రోజైతే పిల్లలు ఒక దోశ కానీ ఇడ్లీ కానీ ఎక్కువే తింటారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయండి. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఇంకా నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెండు రకాల చట్నీలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక చట్నీ చూపిస్తానండి. దానికోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత గ్యాస్ని కంపల్సరీగా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే చట్నీ టేస్ట్ అయితే బాగుంటుందండి. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అస్సలు బాగుండదన్నమాట. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పదహైదు నుంచి ఇరవై దాకా పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే పూర్తిగా మీ టేస్ట్కి తగినట్లుగా, ఇంకా పచ్చిమిరపకాయలు ఉండే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు, ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని వీటన్నింటినీ గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఇంచి అల్లం కూడా వేసుకొని అల్లం కూడా కొద్దిసేపు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వీటన్నింటినీ తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకునేటప్పుడు ఆయిల్ రాకుండా పప్పులు ఇంకా కొబ్బరి ఇవన్నీ వచ్చేలాగా మిక్సీలోకి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు అందులోనే కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పుదీనా కొత్తిమీర వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని చట్నీలాగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో ఇంకొద్దిగా నీళ్ళు వేసుకొని అదే చట్నీలో వేసుకొని కలుపుకోవాలన్నమాట.
చట్నీ ఎక్కువగా లూజ్గా ఉండాలా లేదంటే గట్టిగా ఉండాలనేది మీ ఇష్టం అండి. నేనైతే కొద్దిగా లూజ్గానే చేస్తానన్నమాట. సో ఇడ్లీలో కానీ దోశల్లో కానీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకున్న చట్నీలో అయితే కొద్దిగా తాలింపు పెట్టేసుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. చట్నీ టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఆ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ తగులుతూ చట్నీ చాలా చాలా బాగుంటుందండి. పుదీనా కొత్తిమీర తినని పిల్లలకి ఇలా చట్నీ రూపంలో వేసి పెట్టండి, వాళ్ళకు తెలియని కూడా తెలియదు అనమాట, తినేస్తారు. చూసారు కదండి, సింపుల్గా ఒక చట్నీ అయితే చూపించేశాను కదా. ఇప్పుడు రెండవ చట్నీ కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీలను అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వాటిని తీసేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పదహైదు నుంచి ఇరవై దాకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు తీసుకునేటప్పుడే కొద్దిగా కారం లేనివి తీసుకోండి. సో చట్నీ టేస్ట్ బాగుంటుంది, ఇంకా కడుపులో మంట లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక రెండు స్పూన్లు నూనె వేసి పచ్చిమిరపకాయలని కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలని పచ్చిమిరపకాయలని మూత పెట్టుకుంటూ కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలండి. కొద్దిసేపటికైతే టమాటా పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఇంకా ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. ఇక్కడ నేను ధనియాలు వేసుకోవడం మర్చిపోయాను అనమాట. ధనియాలు వేసుకోవటం వల్ల చట్నీ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం మగ్గిపోయి ఉంటాయి కదా, అలా మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకొని చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న పల్లీల్ని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకొని అందులోనే వేయించుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని చట్నీలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు పెట్టుకున్నామంటే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా చట్నీ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఈ చట్నీ దోశల్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. చూసారు కదండి, రెండు రకాల చట్నీలు చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఈ వీడియో చూశాక మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఈ ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.